భగవద్గీత నా పారాయణ సహిత హోమం. భగవద్గీత పారాయణ సహిత హోమం. Yes, I should go there. ప్రారంభమైనట్టుంది. ఎక్కడైతే యజ్ఞయాగాదులు హోమాలు జరుగుతుంటాయో అక్కడ దేవతలు నడయాడుతారు, సంచరిస్తారు. రండి, మనం కూడా అక్కడికి వెళ్దాం. చూసారా? స్వాహ. భగవద్గీత చదవలేని వారు కూడా స్వాహ అంటూ ఉంటే చాలు, ఫలితం దక్కుతుంది. <laughs>
చూడండి, ఆది దంపతులు ఎంత చక్కగా చేస్తున్నారో. ఎక్కడ చూసినా వీళ్ళిద్దరే హోమాలు. భగవద్గీత పారాయణాన్ని యథాతథంగా యూట్యూబ్లో పెట్టడానికి కాపీరైట్స్ రూపంలో అబ్జెక్షన్ వస్తుంది. అందుకే భగవద్గీత గురించి కొన్ని వాక్యాలు చెప్పుకుందాం. వీళ్ళందరిలోనూ భగవంతుడు ఉంటాడు, ఏదో ఒక రూపంలో.
ఎక్కడో ఒక దగ్గర ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం అన్నట్టు భగవంతుడు ఎక్కడో ఒక దగ్గర కూర్చుని వింటూ ఉంటాడు. రాముణ్ణి ఎక్కడెక్కడ ప్రార్థిస్తారో అక్కడ ఆంజనేయుడు ఉంటాడట. అలాగా భగవద్గీత ఎక్కడెక్కడైతే పారాయణ చేయబడుతుందో అక్కడ కృష్ణ పరమాత్మ ఏదో ఒక రూపంలో ఉంటారు కదా. ధర్మక్షేత్రే కురుక్షేత్రే ప్రారంభం శ్లోకం గుర్తుందా? అంత ప్రావీణ్యత లేకపోయినా మెయిన్ మీనింగ్ ఏంటంటే ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని కాపాడేవాడి ధర్మం కాపాడుతుంది. ఏదో నాకు తెలిసి తెలియంది చెబుతున్నాను. వా, దిగ్విజయంగా జరుగుతుంది. భగవద్గీత అనేది ఒక గ్రంథం కాదు, అది ఒక జీవిత సారం. భగవద్గీత అనేది నిన్ను నువ్వు తెలుసుకోవడం, రియలైజింగ్ థై సెల్ఫ్ అంటాడు పెద్ద ఆయన. చూడండి, ఆయనే మెయిన్ అన్నమాట కండక్ట్ చేయడానికి. సూపర్ కదా. పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా అదృష్టవంతులు. స్వాహ.
నీ కర్మను నువ్వు నిర్వర్తించడం అంటే నీ విధిని నీవు నిర్వర్తించడం, భగవంతునితో అనుసంధానం కావడం. అందుకే భగవద్గీతను మార్గదర్శి, జీవిత మార్గదర్శి అంటారు. చూడండి, ఎక్కువ మంది మహిళా మనులే ఉన్నారు. ఫ్యామిలీలు, పిల్లలు. ఇంకోసారి కండక్ట్ చేసినప్పుడు నేను గ్యారంటీగా కూర్చుంటాను. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉంటాయి, మనకు తెలిసిందే కదా. ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క వాక్యంలో మరి చెప్పుకోగలమా? దానికి ఎంతో ప్రావీణ్యత కావాలి. ఎక్కువసార్లు చదివితే భగవద్గీత దాని అర్థం చదువుతూ పోతుంటే ఆటోమేటిక్గా మనకి వస్తుంది. కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం ఇట్లా ఉంటాయి ముఖ్యమైనవి అన్నమాట. కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా చేయడం అనేదే యోగం అంటాడు ఒక ఆయన. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఫలాపేక్ష లేకుండా కర్మ చెయ్యాలి.
దీని తర్వాత ఒక మహానుభావుని స్పీచ్ కూడా విందాం. కర్మయోగి మహానుభావుడు గుప్తా గారు, మదన్ గుప్తా గారు చక్కగా వివరిస్తారు. ఆయన క్లియర్గా ఎగ్జాంపుల్స్తో వివరిస్తారు. ఎవరిని ఒక్క చూడండి, ఫ్యామిలీస్తో సహా వచ్చి అక్కడ కూర్చునే అవకాశం కోసమే చూడండి. ఆయన సూపర్విజన్ అన్నమాట. ఆయన సూపర్విజన్లో ఇదంతా జరుగుతుంది. హిందూ ధర్మ రక్షణ సమితి. అదిగో వారే మదన్ గుప్తా గారు. నిద్రాణ స్థితిలో ఉన్న జాతిని ఉత్తేజపరిచే కంకణం కట్టుకున్న మహామనిషి. వారి ఉపన్యాసంలో కొన్ని ఝలక్లు మీకోసం అందిస్తున్నాను, వినండి.
చేలో మేస్తే దూడ గట్టును మేస్తుంది. కాబట్టి ఆవు ఎక్కడ మేస్తుందో అక్కడే మేస్తుంది. తల్లిదండ్రులు ఎలాంటి సంస్కారాల్ని అనుసరిస్తూ పోతారో బిడ్డలు కూడా అటువంటి సంస్కారాల్ని నేర్చుకుంటారు. ఏమిటి అటువంటి సంస్కారాలు? అవి నేర్పించేదే మన భగవద్గీత. పోతుంది. ఇక్కడ రెండు ఎనర్జీస్ పనిచేసినాయండి హోమం దగ్గర. ఒకటి సౌండ్ ఎనర్జీ, మంత్రాల ద్వారా, శ్లోకాల ద్వారా. రెండు real the fire energy. And
అందరూ ఆ ప్లేట్ పట్టుకుని వేయడానికి పంతులు గారు మంత్రోచ్చారణతో చేయవలసిన కార్యక్రమం అది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయగలిగే ఆ ప్లేట్ ఎవరైతే పట్టుకున్నారో వారిని మనం తాకితే చాలు. ఆ విధంగా మనం అందరం కూడా పూర్ణాహుతి యొక్క ఫలం మనం అందరము పొందుతాం.
ఆసనాయ. ధర్మం కోసం నిలబడాల్సినటువంటి సమయం దగ్గర పడింది. ఎంత సమర్థవంతంగా మనం అధర్మాన్ని ఎదుర్కొంటామో అంత ప్రశాంతంగా మన తర్వాతి తరాలు జీవనాన్ని సాగిస్తాయి. ఇంకొక విషయం అండి, ఒకవేళ ధర్మం కోసం పోరాడుతూ చచ్చామనుకుందాం, ఏం పర్లేదు, చస్తే మనకు మరో జన్మ ఉంది, మరో జన్మ తీసుకొని మళ్ళా ధర్మం కోసం పనిచేస్తాం. కానీ వాళ్ళకి మరో జన్మ లేదండి. సుఖినో భవంతు. జై హింద్, జై మా భారత్.